Welcome back. Amaravati restart పనులకు శంకుస్థాపన చేయడమే కాకుండా పనులు పూర్తి చేసే బాధ్యత కూడా బీజేపీ కేంద్ర నాయకత్వమే తీసుకుంటుందని బీజేపీ శాసనసభ్యులు విష్ణుకుమార్ రాజు అన్నారు. రాజధాని amaravati నిర్మాణం, పోలవరానికి అవసరమైన పూర్తిస్థాయి నిధులను కేంద్రం భరిస్తుందని అంటున్న విష్ణుకుమార్ రాజుతో మా ప్రతినిధి Harish face to face.
Amaravati restart పనులు భారీ ఎత్తున జరుగుతున్నటువంటి నేపథ్యంలో శంకుస్థాపనకు సంబంధించినటువంటి కార్యక్రమం కూడా భారీ ఎత్తున హైలైట్ అయింది. ఊహించిన రీతిలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల నుంచి స్వచ్ఛందంగా కూడా ప్రజానీకం తరలివచ్చి స్వయంగా మోడీ ప్రసంగం వినటం కావచ్చు, రాజధానికి సంబంధించినటువంటి పనులను పర్యవేక్షించడం కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజానీకం అంతా కూడా స్వయంగా చూశారు. అయితే దీనిపైన వస్తున్నటువంటి విమర్శలు, ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి విమర్శలు, దీనికి అన్నిటికీ కూడా కౌంటర్ ఇచ్చేందుకు బీజేపీకి సంబంధించినటువంటి కీలక శాసనసభ్యులు విష్ణుకుమార్ రాజు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఎలా చూడాలి నిన్న జరిగినటువంటి మీటింగ్ని, అంతకుముందు జరిగినటువంటి రీస్టార్ట్కి సంబంధించినటువంటి కార్యకలాపాలు, జరుగుతున్నటువంటి రాజకీయ ప్రచారాలు ఎలా చూస్తారు?
ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో అత్యంత బిగ్గెస్ట్ అంటే చాలా పెద్ద సభ ఏర్పాటు చేయటము, ప్రజలు స్వచ్ఛందంగా రావటము, ఇది చరిత్రలో మొట్టమొదటిసారిగా జరిగిందని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వము, అట్లాగే మంత్రులు అందరూ కూడా, అధికారులు అందరూ అత్యంత అద్భుతంగా ఎక్కడ ఏ ఒక్క సంఘటన కూడా ఇబ్బందికరమైన సంఘటన జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుని ప్రధానమంత్రి గారికి స్వాగతం దగ్గర నుంచి మళ్ళీ వెళ్ళిపోయే వరకు, అట్లాగే అన్ని వరాల జల్లులు ప్రధానమంత్రి గారు ద్వారా మనం వినటం జరిగింది. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి అత్యంత అద్భుతంగా జరుగుతుందని చెప్ప సందేహం లేదు. కానీ దురదృష్టం ఏంటంటే ఇన్ని 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి గారు కనీసము ప్రధానమంత్రి గారిని కలవటానికి కానీ, గౌరవార్థము వచ్చి కలవటానికి కూడా ఆయనకి ముఖము చాటేసుకునే పరిస్థితి వచ్చిందంటే ఎంత పరిస్థితి ఎట్లా ఉందో వైఎస్ఆర్సీపీది అర్థం చేసుకోవాలి. అట్లాగే ఇంకెవరైనా వైఎస్ఆర్సీపీకి అభిమానులు ఏదన్నా ఉంటే దయచేసి ఇటువంటి ఆ పార్టీలో ఉండటం కూడా మీకందరికీ కూడా తలవంపుగా వస్తుంది ఇన్ ఫ్యూచర్లో. కాబట్టి మీరు ఏ పార్టీ అయినా సరే, బీజేపీ, జనసేన, లేకపోతే తెలుగుదేశం పార్టీ, ఇంకా మీకు ఏ పార్టీలోకైనా వెళ్ళినా వెళ్ళొచ్చు. కానీ ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండటం అనేది దురదృష్టకరమైన సంఘటనగా మనం చూడవలసిన అవసరం ఉంటుంది. తర్వాత వారే ఇబ్బంది పడతారని చెప్పి మీకు ద్వారా తెలియజేసుకున్నాం. అట్లాగే లిక్కర్ స్కామ్, అది బిగ్గెస్ట్ స్కామ్. అసలు భారతదేశంలోనే ఇంత పెద్ద స్కాము, లిక్కర్ స్కాము జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరగటము అనేది కూడా అందరికీ తెలుసు. ఇప్పుడు ఏదో మనం 3,000 కోట్లు అవన్నీ చూస్తున్నాం, కానీ వాస్తవానికి ఇంకా చాలా పెద్ద ఎత్తున ఉంటుంది. అది దానికి కారణం ఏంటంటే వాళ్ళే మ్యానుఫ్యాక్చరర్స్, వాళ్ళే ట్రాన్స్పోర్టర్స్. అక్కడి నుంచి ఎంత మ్యానుఫ్యాక్చర్ అయింది, ఎంత ట్రాన్స్పోర్టేషన్ అయింది అనేది ఎవరికీ తెలియదు. టెక్నికల్గా చూపించడం ఏదో ఒకటి చూపిస్తారు, కానీ అన్అఫీషియల్గా తీసుకుని వచ్చి 12 రూపాయలకి దొరికే లిక్కర్ని ఇక్కడ 180 రూపాయలు, 200 రూపాయలకు ఇదివరకు అమ్మిన సందర్భాలు ఉన్నాయి. ఇంకా డెప్త్లో విచారణ చేయవలసిన అవసరం ఉంది. బాటిల్స్ ఎక్కడ మ్యానుఫ్యాక్చర్ చేశారు, ఎన్ని బాటిల్స్ కొన్నారు, ఎన్ని క్యాప్స్ కొన్నారు, ఎంత కరెంటు బిల్ అయింది, ఇవన్నీ కూడా తెలుసుకుంటే యాక్చువల్ వాస్తవాలు ఇంకా బయటకు వస్తాయి. ఈ తప్పనిసరిగా ఈ లిక్కర్ స్కామ్ 3000 తోటి కాదు, ఇంకా పెద్ద ఎత్తున వేలాది కోట్ల రూపాయలు లిక్కర్ స్కామ్ జరిగిందని ఏమాత్రం సందేహం లేదు చెప్పడానికి. దానికి ఇంకా దర్యాప్తు బృందము ఇంకా పెద్ద ఎత్తున దర్యాప్తు చేయవలసిన అవసరం ఉంది.
అంటే మీరు చెప్తున్నారు లిక్కర్ స్కామ్ గురించి. లిక్కర్ స్కామ్తో పాటు అనేకమైనటువంటి కేసులు ఉన్నాయి. ఆ కేసులు కూడా దాదాపుగా కొలిక్కు వచ్చాయని చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి దర్యాప్తు ఎలా జరుగుతుంది, జరిగిన తర్వాత పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి?
అంటే పెద్ద ఎత్తున అంటే ఆర్థిక పరమైన కుంభకోణాల్లో లిక్కర్ స్కాము మొట్టమొదటిగా మనం చూడవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఎప్పుడైతే క్యాష్ ట్రాన్సాక్షన్స్ తప్ప రెండోది ఏమీ లేదు అనే భావన ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద స్కెచ్ వేశారో ఆ స్కెచ్ అంతా ఇప్పుడు ఓపెన్ అవుతుంది. దాంట్లో జరిగిన కుట్ర కోణం ఉంది, ఫైనాన్షియల్ స్కాము పెద్ద ఎత్తున అవన్నీ బయటకు వచ్చిన తర్వాత ఇంకా జగన్మోహన్ రెడ్డి అనే పార్టీ, వైఎస్ఆర్సీపీ అనే పార్టీ ఎక్కడ ఉండదు. అందుకే ఆయన భయపడి అసలు అసెంబ్లీ కూడా రానటువంటి పరిస్థితి ఉంది. తప్పనిసరిగా ఈ స్కామ్స్ అన్నీ బయట పెడుతున్నారు. ముఖ్యంగా లిక్కర్ స్కామే బిగ్గెస్ట్ స్కామ్ అని చెప్పి నేను అనుకుంటున్నాము. అట్లాగే ఏదైతే భూములు అన్నిటిలోనే స్కామే, ఏదైతే పేద ప్రజల గురించి భూములు ఆ ప్రైవేటు వ్యక్తుల దగ్గర నుంచి కొన్న రేటు ఒకటి, ప్రభుత్వం చెల్లించిన రేటు ఒకటి, వాళ్ళకి ఇచ్చిన రేటు ఒకటి, రైతులకి మధ్యలో మీడియేటర్స్ తినేసిన రేట్లు అమౌంట్స్ ఉన్నాయి పెద్ద ఎత్తున. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఒక రాక్షస పరిపాలన కింద మనం చూడవలసిన అవసరం ఉంది.
అంటే మొదట మోడీ వచ్చినప్పుడు మొదట శంకుస్థాపన చేసినప్పుడు నీరు తీసుకొచ్చారు. ఇప్పుడు వచ్చి amaravati ప్రజల దగ్గర సున్నం కొట్టి వెళ్ళారంటూ కీలకమైనటువంటి కామెంట్స్ చేస్తున్నారు షర్మిల. అంటే ఇది ఎంతవరకు సమంజసం అంటారు, ఎలా చూడాలి అసలు ఈ కామెంట్స్?
అది ఆవిడ ఏదో ఒకటి మాట్లాడాలి. కాంగ్రెస్ పార్టీ కాబట్టి వ్యతిరేకంగా, భారతీయ జనతా పార్టీకి, ఎన్డీఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న పార్టీ కాబట్టి ఆవిడకి తెలుసు వాస్తవంగా అత్యంత అద్భుతంగా ప్రగతి సాధిస్తున్నారు ఎన్డీఏ కూటమి అని తెలిసినప్పటికీ కూడా ఆవిడకున్న ఒత్తిళ్లు పైనుంచి ఏదో ఒకటి బురద జల్లాలి, లేకపోతే కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆవిడున్న రోల్ అటువంటిది, ఆవిడ ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ఏదో ఒకటి మాట్లాడితే ప్రజలు హర్షిస్తారని అనుకుంటే అది ఆ సున్నం అనేది ఆవిడపైనే పడుతుంది తప్ప ప్రజలపైన కాదు, మా పార్టీలపైన కాదు.
మీరు ఇందాక చెప్పారు రైతులతో మాట్లాడినప్పుడు, నిన్న మీటింగ్కి వెళ్ళినప్పుడు రైతులతో మాట్లాడినప్పుడు ఇంకా ఫోబియాలో ఏమైనా ఉన్నారు, రాజధాని ఇదే ఉంటుంది అనేటువంటి ఫోబియాలో ఉన్నారు. జగన్ సృష్టించినటువంటి ఒక రకమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్లో రైతులు ఇంకా బయటకు రాలేకపోతున్నారు. అంటే మీరు మాట్లాడినప్పుడు రైతులు ఏం చెప్పారు, మీ ఒపీనియన్ ఏంటి?
ఇప్పుడు 5 years కూడా అది ఆల్మోస్ట్ 4 years, 4 to 5 years కంప్లీట్గా వాళ్ళు ఒక ఫోబియాలో మాత్రం ఉండిపోవటం అనేది వాస్తవము. ఎందుకంటే ఎవరైనా ఒక ఇన్సిడెంట్, ఎవరైనా కుటుంబ సభ్యులు చనిపోతే కనీసం దాని నుంచి బయటికి రావడానికి వారం రోజులు పడుతుంది. కానీ amaravati రైతులు 5 years నరకం అనుభవించారు. 5 years కూడా ఎన్నో మ్యారేజెస్ క్యాన్సిల్ అయిపోయినాయి, ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఆర్థికంగా అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి. పాపం వాళ్ళంటే అత్యంత సానుభూతి అందరికీ ఉంది, ప్రజలందరికీ ఉంది, ఎక్సెప్ట్ జగన్మోహన్ రెడ్డికి తప్ప. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేసిన అత్యంత దుర్మార్గపు దమనకాండ ఏదన్నా ఉందంటే amaravati రైతుల మీద. అందుకే amaravati రైతులు ఇప్పుడు కొత్తగా మేము స్టార్ట్ చేస్తున్నామంటే వాళ్ళకి కూడా ఇంకా ధైర్యము ఇప్పుడు ఇప్పుడు పుంజుకుంటున్నారు. కానీ ఎక్కడో చిన్న సంకోచము, ఎందుకంటే 5 years నుంచి వాళ్ళ అనుభవము ఆ విధంగా ఉంది కాబట్టి ఇంకా అది కొంచెము కొంత భయంతో వాళ్ళు ఉన్నారు. అటువంటిది ఏమీ అవసరం లేదని నేను చెప్పడం జరిగింది. వాళ్ళు చాలా ధైర్యంగా భరోసాగా మేము ఇవ్వడం జరిగింది. తర్వాత మర్నాడు మీరు చూడండి, రేపొద్దుట ప్రధానమంత్రి గారు వస్తున్నారు అని చెప్పి చెప్పడంతో మర్నాడు పెద్ద ఎత్తున amaravati రైతులు కూడా నిన్న మీటింగ్కి తరలి వచ్చిన పరిస్థితి మనం చూసాము. అత్యంత అద్భుతంగా భారతదేశంలో అన్ని రాష్ట్రాలు ఏ విధంగా ఉన్నాయో దానికంటే మనమే ఇంకా కొంచెం ఎక్కువగా మనము అభివృద్ధి చెందుతామని చెప్పి చెప్పడానికి సందేహం లేదు.
మొత్తం మీద amaravati రాజధాని ముమ్మాటికి ఉంటుంది. amaravati రాజధాని పూర్తి చేసేటటువంటి బాధ్యత కూడా అటు మోడీ ఇటు చంద్రబాబు తీసుకుంటారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో amaravati రాజధానికి సంబంధించిన రైతాంగం కావచ్చు, amaravatiకి సంబంధించినటువంటి ఏపీ రాజధానిగా ఉండేటువంటి పరిస్థితుల్లో ఎటువంటి రాజీ ఉండేటువంటి అవకాశం కూడా లేదని కూడా విష్ణుకుమార్ రాజు స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ కిషోర్తో హరీష్, inews, Amaravati.